నిన్న జరిగిన సంఘటన గురించి పెద్దలందరూ మాట్లాడారు. నేను ఒకే ఒక విషయాన్ని ప్రస్తావన చేసి ఇక్కడ ముగిస్తాను. జనార్దన్ గారు, స్ట్రైట్గా మీకే చెప్తున్నాం, మీరు చిన్న కులాల్ని ఏమీ చేయలేరు అనే విధానంగా వాళ్ళని దుర్భాషలాడుతున్నారు. వాళ్ళని కొడుకులు అనే లాంగ్వేజ్తో మాట్లాడారు నిన్న. మీ భాషను మీరు సరి చేసుకోండి. మీరు మీ భాషను కనుక సరి చేసుకోకపోతే చిన్న కులాలన్నీ ముట్టడి చేస్తాయి మీ ఇంటి చుట్టూ, గుర్తుపెట్టుకోండి. మీ పార్టీలో కూడా అన్ని కుల సంఘాల నుంచి నాయకులు ఉండే ఉంటారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు ఉన్నది ఒక పెత్తందారుడి పక్కన అనేది మీరు మర్చిపోకుండా మీరు ఒకసారి చూసుకోండి. ఆ పెత్తందారి మనందరినీ కూడా కించపరుస్తున్నాడు. చిన్న చిన్న కులాల్ని అతను ఏ విధంగా భయభ్రాంతులకు చేస్తున్నారో నిన్న గమనించండి. అక్కడ ఇది పెత్తందారుల పార్టీ. జనార్దన్ అనే వ్యక్తి ఆ పెత్తందారులకి ఒక తొత్తుగా మాట్లాడుతున్నాడు అనేది నిన్న ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అందువల్ల దయచేసి ప్రతి ఒక్క bc సోదరుడు కూడా ఈ యొక్క జనార్దన్ని ఎట్టి పరిస్థితుల్లో నామరూపాలు లేకుండా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరుడు.